ఏడో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్నాయి. అంతరాష్ట్ర ఉద్యోగుల వ్యవహారంపై సభలో చర్చ జరగనుంది. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పై సభ్యులు చర్చించనున్నారు. గత కొన్ని రోజులుగా ఏపీ అసెంబ్లీ సమావేశాలు వాడవేడిగా కొనసాగుతున్నాయి. మండలిలో అధికార విపక్షాల నడుమ మాటల యుద్ధం కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ సభలో జరిగే రగడపై ఉత్కంఠ కొనసాగుతుంది. కాళేశ్వరం బ్యారేజ్ల నిర్మాణానికి సంబంధించి గత ప్రభుత్వ పెద్దలను జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణకు పిలువనుంది. ఇద్దరి కీలక నేతలను ఈ నెల ఆఖరున లేదా డిసెంబర్ తొలి వారంలో విచారించే అవకాశాలున్నాయి. ఈ నెల ఇరవై ఒకటిన హైదరాబాద్ రానున్న జస్టిస్ ఘోష్ వచ్చే నెల ఐదు వరకు ఇక్కడే ఉండనున్నారు. మాజీ సీఎస్లు సీకే అండ్ అలాగే సోమేష్ కుమార్, మాజీ ప్రధాన కార్యదర్శి రజత్ కుమార్, సీఎంఓ మాజీ ఓఎస్డీ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణాన్ని పరిశీలించిన స్మితా సబర్వాల్, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును తొలుత కమిషన్ క్రాస్ ఎగ్జామిన్ చేయనుంది. ప్రాజెక్ట్ నిర్మాణంలో కీలక నిర్ణయాలు తీసుకునుంది ఎవరు? మేడిగడ్డ, అన్నారం, సుందిల్లాలో బ్యారేజ్లు కట్టాలని నిర్ణయించింది ఎవరు? బ్యారేజ్ల వైఫల్యానికి కారణాలేంటి? రీ ఇంజనీరింగ్ తో కాళేశ్వరం ప్రాజెక్టును తెర మీదకి తేవడానికి కారణమేంటి వంటి వివరాలను కమిషన్ స్వీకరించే అవకాశాలున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ చేస్తున్న విమర్శలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. రాష్ట్రంలో రైతు రుణమాఫీపై దమ్ముంటే కేంద్ర ప్రభుత్వం తరఫున ఓ కమిటీ వేసి పంపించాలని ప్రధాని మోదీ బీజేపీ పెద్దలకు సవాల్ విసిరారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్లిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ చేసి చూపించామన్నారు. ఇరవై ఐదు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతో ఇరవై మూడు లక్షల మంది రైతులకు రుణం విముక్తి కలిగించామన్నారు. కేంద్ర కమిటీ రాష్ట్రానికి వస్తే దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇస్తామన్నారు. అలాగే బీజేపీ ప్రభుత్వం రైతులు, పేదలు, నిరుద్యోగుల కోసం ఏమి చేయలేదని, ఇన్ని వైఫల్యాలు వారి వైపు ఉన్నప్పటికీ ప్రధాని మోదీ తమ గ్యారెంటీల గురించి మాట్లాడుతున్నారని విమర్శించారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు, మహిళలకు ఫ్రీ బస్ ప్రయాణం కల్పిస్తున్నామన్నారు. అలాగే సన్న రకం వరిపై రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నామని చెప్పారు.
రైట్, ఇవి bulletin details. For more details keep watching Raj News.
ఇంట్లో కూర్చొని కోట్లు సంపాదించొచ్చంటారు, అదానీ అంబానీ అయిపోవచ్చు అంటారు, నేరుగా అకౌంట్లో జమ చేస్తామంటారు, కష్టపడకుండా కుబేరులవ్వచ్చు అంటారు. నమ్మారా? ఇక అంతే సంగతులు. ఓటీపీతో గొంతు కోస్తారు, పైసలన్నీ ఊడ్చేస్తారు. ఆశకు హద్దు లేదు, మోసానికి ఎల్లలు లేవు. ఘరానా మోసగాళ్ల సైబర్ చీటింగ్స్. ఓ మనిషి జరా పైలం.